సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యేలందరూ కూడా హైదరాబాద్లో ఉండొద్దు, ఊర్లో వెళ్ళాలి, ప్రభుత్వ యొక్క కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, మన పథకాల గురించి చెప్పాలి. కానీ ఇదంతా చెప్పకుండా మీరు తమ తమ అంటే వాళ్ళ వాళ్ళ యొక్క వ్యాపార ప్రయోజనాల్లో బిజీ బిజీగా ఉన్నారు. జూన్ 2 దాకా కూడా మీరు ప్రజల్లో ఉండాలి, హైదరాబాద్లో ఎవరు ఉండొద్దు అని చెప్పారు. అదేవిధంగా నా మీద వస్తున్న విమర్శల్ని అసలు ఎమ్మెల్యేలు ఎవరు కూడా తిప్పి కొట్టట్లేరు, ఎవరేం మాట్లాడతలేరు, ఎవరు కూడా సోషల్ మీడియాని ఉపయోగించుకోవట్లేదు అని చెప్పేసి కూడా సీఎం అన్నారు. ఎట్లా చూస్తారు వ్యాఖ్యల్ని?
అంటే ఇప్పుడు మీరు అన్నదాన్ని బట్టి చూస్తే స్వయానా రేవంత్ రెడ్డి గారే, ముఖ్యమంత్రి గారే, ఆయనే వాళ్ళ ఎమ్మెల్యేల గురించి ఏం మాట్లాడిండో మనకు అర్థమైంది. అంటే అందరూ కూడా వ్యాపారాలు ఉన్నారు, బ్రోకర్లుగా అయిపోయిండ్రు, కమిషన్దారులు అయిపోయిండ్రు, రియల్ ఎస్టేట్ దందాలు అయిపోయిండ్రు అనేది ఆయనే చెప్పకనే చెప్పినట్టు మనకంతా కనపడతా ఉన్నది.
అవును,
మరి ఒక అధినాయకునికే వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి, మనకు తెలియని చాలా విషయాలు వాళ్ళకి తెలుస్తాయి. ఎవడెవడు ఎక్కడ పంటాడు, ఎక్కడ ఉంటాడు, ఎక్కడ తిరుగుతాడు, దేంట్లో ఏలు పెడతాడు, ఏ ఎక్కడెక్కడ ఏం కమిషన్లు తీసుకుంటాడు, దందాలు చేస్తుండో ఆయనకు బాగా తెలుసు. అరే ఎక్కడిది ఆఖరికి పోలీస్ ట్రాన్స్ఫర్లలో, ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్లలో, ఆర్డీఓ ట్రాన్స్ఫర్లలో, చిన్న పోస్టులు ఏదైనా ట్రాన్స్ఫర్ అంటే కూడా డబ్బులు అడుగుతున్నటువంటి పరిస్థితులలో మరి వీళ్ళు దందాలకే టైం సరిపోయాయి. ఎవడు వస్తాడు? మేము అందుకనే అంటున్నాం, ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా ఏ ఒక్క మంత్రి అయినా ఫస్ట్ ముఖ్యమంత్రి ఆచరణలో పెట్టి వాళ్ళకి చెప్పాలి. ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఒక హాస్పిటల్ విజిట్ చేసినావా? జిల్లాలో పోకున్నా పర్లేదు, హైదరాబాదులో ఉన్నటువంటి సరోజిని హాస్పిటల్ కావచ్చు, లేకపోతే ఉస్మానియా కావచ్చు, లేకపోతే గాంధీ హాస్పిటల్ కావచ్చు, నీలోఫర్ కావచ్చు, ఫీవర్ హాస్పిటల్ కావచ్చు, హైదరాబాదు ఆయన ఇంటి చుట్టూ కూతవేటు దూరంలో ఉన్నటువంటి హాస్పిటల్ ఒక్కటైనా విజిట్ చేసిండా? ఒక్క యూనివర్సిటీ అని పోయి యూనివర్సిటీ విద్యార్థులు కూర్చున్నాడు? ఇంత గొడవ అవుతుంటే కూడా అగ్రికల్చర్ యూనివర్సిటీలో గొడవ అయ్యే, ఉస్మానియాలో గొడవ అయ్యే, హెచ్యులో గొడవ అయ్యే, అన్ని యూనివర్సిటీలలో ఈయన చేసిన పిచ్చి పనుల వల్ల, మూర్ఖ పనుల వల్ల ఆడ గొడవలే అవుతుండే. బయట పోయినప్పుడు ఎప్పుడన్నా అనేక సందర్భాల్లో బయటికి పోతారు. వరంగల్కి అయితే ఏకంగా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బలగాలు పెట్టుకొని హెలికాప్టర్లలో తిరిగి ప్రైవేటు హాస్పిటల్ ఇనాగ్రేషన్ పోతారు, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇనాగ్రేషన్ పోతారు, ప్రైవేట్ యూనివర్సిటీ ఇనాగ్రేషన్ పోతారు, ప్రైవేటు ఇంకేదో ఓపెనింగ్లాగా పోతారు.
మరి ముఖ్యమంత్రి ఫస్ట్ ఆచరించాలి.
ఓకే.
ముఖ్యమంత్రి ఆచరించిన యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఆయన ఆయన కార్యాలయానికే రాడే. సెక్రటరియట్లో సోమవారం నుంచి శుక్రవారం దాకా శని ఆదివారాలు నీ ఇష్టం వచ్చినట్టు ప్రోగ్రామ్స్ పెట్టుకో. సోమవారం నుంచి శుక్రవారం దాకా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటలకి మెడలో ట్యాగ్ వేసుకొని నేనొక ఉద్యోగస్తుని, నేనొక ప్రజాప్రతినిధిని, నేను ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన అనే ఒక వృత్తి క్రమశిక్షణ, ప్రొఫెషన్ డిసిప్లిన్ అంటాం మనం. దాన్ని పాటిస్తే మిగతా వాళ్ళు ఎందుకు చేయరు? ఎందుకు చేయరు చెప్పు? అందరికీ నియోజకవర్గాల్లో కార్యాలయాలు ఉన్నాయి. పెద్ద పెద్ద డబ్బులు ఖర్చు పెట్టి గత ప్రభుత్వం కట్టింది కదా. అన్ని నియోజకవర్గాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో విలాసవంతమైన జీవితం గడపడానికి రూములు ఉన్నాయి, పిఆర్ఓ పిఏలు ఉండడానికి వసతి ఉన్నది, మీడియా అడ్రస్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంత మంచి అవకాశం ఉన్నటువంటి వాటిని ఉపయోగించుకొని ప్రజలకు అందుబాటులో ఉండొచ్చు కదా. ఎక్కడున్నారు చెప్పు? ఏ ఒక్క ఎమ్మెల్యేనైనా జడ్పీ స్కూళ్ళనో, లేకపోతే మన ఏదైతే గురుకులాలనో, లేకపోతే మోడల్ స్కూళ్ళనో, లేకపోతే కస్తూర్బాయి స్కూళ్ళనో ఒక్కడన్నా పోయి ఒక గంట సేపు గడిపిన చరిత్ర ఉందా? హాస్టళ్ళలో పోయి ఒక్క పూట ఆ పలహారాలు ఎట్టున్నాయి, భోజన వసతి ఎట్టుందని, ఆ బాత్రూమ్లు ఎట్టున్నాయి, నీటి వసతి ఎట్టుందని చూసిన మానవుడు ఉన్నాడా? పోవాలి కదా. అంటే 15 నెలలు గడిచిన తర్వాత ఇప్పుడు సోయి వచ్చిందా ముఖ్యమంత్రికి? మన పరిస్థితి ఏంటిది, మనం ఎక్కడున్నాం, ఏమైనాం, మనం ఎంత ప్రజలకు దూరమైనాం, ప్రజల వ్యతిరేకత వచ్చిందని ఇప్పుడు సోయి వచ్చిందా? సరే, ఏది ఏమైనా ఇప్పటికైనా బుద్ధి వచ్చినందుకు, సోయి వచ్చినందుకు, వాళ్ళకు అటువంటి ఆలోచన వచ్చినందుకు మనం హర్షిద్దాం. వాళ్ళు ఇప్పటికైనా మేల్కొన్నందుకు హర్షిద్దాం.
Okay. Okay.
కానీ అదొక పూట భాగోతం లెక్క ఒక మీటింగ్లో మాట్లాడుకొని, పేపర్లలో చెప్పుకొని, ఓ సీఎం ఇట్లా అన్నాడట, అట్లా అన్నాడట, అది చెప్పిండట, ఇది చెప్పిండట అని ఇది ఒక్కటి సరిపోదు.
Okay.
ప్రతి నెల 30వ తారీఖో 15వ తారీఖో ఈ నెల రోజుల్లో ఏ ఎమ్మెల్యే ఎక్కడెక్కడ ఎన్ని స్కూల్ విజిట్ చేసిండు, ఎన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్లకు పోయిండు, ఎన్ని గ్రామాలకు పోయి గ్రామ ప్రజలతో కూర్చొని అక్కడ సమస్యల పరిష్కారంలో అక్కడ పాల్గొన్నాడు. పోలీస్ స్టేషన్లు అన్నీ కూడా ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపార కేంద్రాలు అయినాయి. ఎంఆర్ఓ ఆఫీసులన్నీ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపార కేంద్రాలు అయినాయి. రిజిస్ట్రేషన్ ఆఫీసులన్నీ కూడా దందాల కార్యాలయాలు అయిపోయినాయి. ఎవడు ఎందుకు పోతలేడు?
పోవాలి కదా. పునాది గట్టిగా ఉంటేనే ఉపరితలం గట్టిగా ఉంటుంది. వాళ్ళ పునాది ఏంటిది? గ్రామ పంచాయతీ కార్యాలయాలు, మండల కార్యాలయాలు, మండల పరిధిలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలే అదే ప్రజలకు దగ్గరగా ఉండేది, అందుబాటులో ఉండేది. దానివల్లనే ప్రజల ప్రయోజనాలు జరుగుతాయి. అక్కడనే సరిగా లేకపోతే ఎంఆర్ఓ ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు పోతాడో తెలియదు, ఆఫీస్ ఉంటుందా తెలియదు, ఉండదా తెలియదు, ఎంపీడీఓ ఆఫీస్ ఏం చేస్తారో తెలియదు, ఆ పోలీస్ స్టేషన్లో ఎస్ఐలు ఏం దందాలు చేస్తారో తెలియదు, సిఐలు ఎక్కడెక్కడ తిరుగుతుందో తెలియదు, ఏమేం దందాలు చేస్తుందో తెలియదు, అగ్రికల్చర్ ఆఫీసర్లు ఎక్కడ పోయిండ్రు, సర్వే డిపార్ట్మెంట్ ఎక్కడ పోయింది, ఎంఈఓలు ఎక్కడ పోయిండ్రు, లేకపోతే అక్కడ ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఉన్న డాక్టర్లు ఎక్కడ పోయిండ్రు, ఎవరు చూడొద్దా? ఎవరి పట్టింపు లేదా?
ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో మాట ఇచ్చినట్టుగానే ధరణిని వాళ్ళు రద్దు చేశారు, భూభారతి తీసుకొచ్చారు, బాగానే ఉంది. కాకపోతే ఈ భూభారతి చట్టంలో కూడా నిజమైన భూ హక్కుదారులకు న్యాయం జరిగే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే నాకు తెలిసినంత వరకు ఓన్లీ పేరే మారింది, డేటా అంతా గట్టనే ఉన్నది. మనం ఇప్పుడు ఇంతకుముందు ఏమో ధరణి కొడితే ఓపెన్ అయ్యేది, ఇప్పుడు భూమాత కొడితే ఓపెన్ అవుతుంది. మిగతా ఏవైతే ఉన్నాయో సేమ్ యాజ్ it is డేటానే ఉంది. కాకపోతే వాళ్ళు ఏదైతే కొన్ని సూచనలు, కొన్ని ప్రతిపాదనలు ఏవైతే కొన్ని ఏర్పాటు చేసిండ్రో నేను అనుకోవడం అది చాలా టైం పడుతుంది,
ఓకే. వెబ్సైట్ అదే, website same, password same, login same.
చాలా టైం పడుతుంది. Website same same అంతా అంతా ఏం లేదు.
కానీ రెవెన్యూ కమిషన్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది ఒక చర్చ నడుస్తుంది.
అయితే ఇప్పుడు ఏదైతే ఈ నూతన భూభారతి చట్టంలో వాళ్ళు ప్రతిపాదించిన అంశాలు ఉన్నాయో సర్వే డిపార్ట్మెంట్కి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మన భూములు మొత్తం రీసర్వే చేయాలి అనేది ఒక ప్రతిపాదన ఉంది.
అదే.
మంచిదే, కానీ దానికి తగ్గ స్టాఫ్ ఏది?
కానీ సాదా బైనామాను కూడా రద్దు చేసే అవకాశం ఉందా? సాదా బైనామాని కూడా రద్దు
చేయరు. ఎందుకు చేస్తారు? చేయరు కదా.
అంటే కేసీఆర్ తీసుకొచ్చారు కదా, సర్వే నెంబర్లు కూడా అదే సర్వే నెంబర్లు.
అంటే అప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రంటే వాళ్ళ అనుభవదారు కాలం తీసేసిండ్రు.
అదే.
ఓన్లీ పట్టాదారు కాలం పెట్టడం వల్ల అనుభవదారు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళంతా రికార్డుల నుంచి ఎగిరిపోయారు. భూమి మీద ఉన్నారు, సాగులో ఉన్నారు.
కానీ ఆ కాలం తీసేశారు.
కాలం లేకపోయేసరికి వాళ్ళకి రావాల్సినటువంటి ఆ రైతు బంధు రాకపోయా, మిగతా వేరే ఏమి రాకపోయా, నష్టపరిహారాలు కూడా ఏది లేకపోయా.
రైతు బీమా కూడా రాకపోయా.
కాబట్టి ఇప్పుడు ఏదైతే వీళ్ళు ఏర్పాటు చేసిండ్రో మొత్తంగా కూడా భూమి మీద ఎవరెవరైతే అనుభవదారు ఎవరైతే ఉన్నారో దాన్ని రీసర్వే చేయాలి.
ఓకే.